మనం ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ ప్రతి ఒక్కరు కూడా, అంటే వర్గాలకు అతీతంగా ఈ రోజు ఈ స్కీమ్ ని మీకు అందుబాటులోకి తీసుకొని వస్తా ఉన్నాము. అది కూడా ఎల్విన్ ఇండస్ట్రీస్ ద్వారా మీకు దీన్ని సదుపాయం కలిగిస్తా ఉన్నాం. కాబట్టి ఎక్కడా ఇబ్బంది లేకుండా చిన్న చిన్న క్వశ్చన్ ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా మీకు ఒక టీంని ఏర్పాటు చేస్తా ఉన్నారు మనకి కాన్స్టిట్యున్సీ దగ్గర. ఎక్కడికక్కడ మండలాల్లో కూడా మీకు మనకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ కూడా మీకు అందుబాటులోకి తీసుకొచ్చేకి ఒక టీంని కూడా ఏర్పాటు చేస్తాము. మనకి ఏకైక లక్ష్యము ఈ స్కీమ్ని అతి త్వరగా మినిమం ఇరవై వేల మంది కుటుంబాలు మనము ఈ స్కీమ్ని ఖచ్చితంగా ఉపయోగించుకుంటే అది ఒక గొప్ప మార్పుని మనం తీసుకురాగలుగుతామని తెలియజేస్తా ఉన్నాను. చాలా వివరంగా ఈరోజు రాయితీలో రాయితీతో మీ ఇంటి పైన సోలార్ రూఫ్ టాప్ని నిర్మించుకోవడానికి, అలాగే విద్యుత్ బిల్లుల్ని తగ్గించుకోవడానికి తీసుకొచ్చినటువంటి స్కీమ్స్ని భాస్కర్ గారు చాలా వివరంగా తెలియజేయడం జరిగింది.